Hello hi friends. Friends, ఈ బొప్పాయి చెట్టు ఈ మొక్కని తీసుకెళ్ళి మా పసుపు దొడ్డి కాడ నాటుదామనేసి అనుకుంటున్నాను. ఇవి మామిడి చెట్టు పైన ఇవి కొమ్మలు, ఇవి ఎదిగే కొద్దీ పైకి పెద్ద చెట్టు అవుతుంది కదా, తగిలేస్తుంది అనేసి ఇది తీసుకెళ్ళి దొడ్లో నాటుదామనేసి నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇది తీసి నేను దొడ్లో నాటేది చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇవి తవ్వి తీస్తాను చూడండి. ఇవి తవ్వుతున్నాను, తవ్వి తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. తనకైతే వచ్చింది చూడండి, ఓకేనా? ఇవి చెట్టు తీసుకెళ్ళి నేను దొడ్లో పాతేస్తాను అనమాట, అక్కడ పసుపు దొడ్డి కాడ, ఓకేనా? అదే ఇవి ఈ చెట్టు కూడా, ఇవి ఈ చెట్టు ఇది ఇవైతే ఆల్రెడీ తీసాను. ఇదిగో చిన్న తీసాను, ఈ పెద్దది కూడా తీసి నాటుదాం అనుకుంటున్నాను. ఇవైతే తీస్తున్నాను. బ్రతుకుతుంది అంటారా ఫ్రెండ్స్? ఇది బ్రతికేస్తుందేమో, బ్రతికిస్తా. ఇలా రామ. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇది చిన్న మొక్క ఫ్రెండ్స్. ఇదిగో ఇవన్నీ పట్టుకొని వస్తున్నాం, ఇవి దొడ్డికాడ నాటడానికి. మా దొడ్డికాడ వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. ఇదిగో మా ఉదయ్ వినాయక చతుర్థి చూపించింది కదా. ఓకే పదండి ఫ్రెండ్స్. ఇక్కడ గోతి తీసుకుంటున్నాం చూడండి. ఇక్కడ గోతి అనేది తీసేసి అవి నాటాలి కదా ఫ్రెండ్స్, చూడండి గోతి. ఇదిగోండి ఫ్రెండ్స్, గోతి అయితే తీస్తున్నాం. గోతి తీసుకొని మట్టి అనేది వేస్తున్నాం చూడండి. పారతేద్దాం. ఓకే, ఇవన్నీ కొంచెం స్ట్రాంగ్గా ఉండాలని పక్కన ఇలా వేస్తున్నాం చూడండి. చూడండి ఫ్రెండ్స్. ఓకే,
సరిపోతుంది.
సరిపోతావు వేసేయాలా?
అవి లోన దొరుకుతాయి కానీ.
సరిపోద్దా? దా, పెద్ద చెట్టు నాటేసాం. తర్వాత చిన్న బుల్లి చెట్టు, దాని తర్వాత ఏమొచ్చేసి ఈ చెట్టు అనమాట నాటాము. ఇవన్నీ బ్రతుకుతుందో లేదో తెలియదు. మొత్తానికైతే కొంచెం వర్షం పడే సూచనలు ఉన్నాయి, అందుకనేసి ఇవి నాటాము. మ్యాక్సిమం బతకొచ్చేమో అనుకుంటున్నాం మేము. ఇవన్నీ బ్రతుకుతుంది అన్న వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి. మొత్తానికైతే ఇవి బ్రతుకుతుంది అనేసి కోరుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది, మోటివేషన్ లాగా ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం మన tharun village vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి friends. Okay friends, bye friends.